ఇక్కడ చూడండి, అతను ఒక ఎమ్మెల్యేగా వచ్చాడా, ఒక గుండాగా వచ్చాడా అనేది చూడండి. అతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలి. అతని మీద చేయకుండా అమాయకులు అక్కడ లేని వాళ్ళ మీద ఎందుకు ఓపెన్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లా. ఎస్పీ గారిని అడుగుతున్నా నేను స్ట్రైట్ ఫార్వర్డ్గా. అతని మీద చేయాలి. వాళ్ళ కోడలు చెప్పు తీసుకొని కొట్టి అది కూడా క్లిప్పింగ్స్ ఇచ్చాము. ఆ ఇష్టారాజ్యంగా ఆమె బూత్లోకి వెళ్ళిపోయి ఎక్కడైతే మాట్లాడిందో ఆమె మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇతని మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేయాలి. ఏం ఆయన సొత్తా ఇదేమన్నా? ఇది గవర్నమెంట్ హాస్పిటల్ ఇది. ఆయన వాళ్ళ ఇంటికాడ సొంతల వెళ్ళటానికి, నీ ఇష్టం వచ్చినట్టు బిల్డింగుల్లోకి వెళ్ళటానికి, జనాలను వేసుకొని వెళ్ళటానికి అదేమన్నా ఆయన ఆస్తా లేకపోతే అతను ప్లేసా? గవర్నమెంట్ హాస్పిటల్ అనేది తెలీదా? అదే కానీ మేము కూడా కానీ సరే కానీ అని ఉంటే ఎంతవరకు ఏ విధంగా అయ్యేది ఆ రోజు ఉండే పరిస్థితి? ఇవన్నీ కనపడలేదు అడుగుతున్నాను నేను ఎస్పీ గారిని కూడా. దీనికి ఏం రెస్పాన్స్ చెప్తారని అడుగుతున్నాను నేను. డిఎస్పీ ఏం చెప్తారని అడుగుతున్నాను నేను. వాళ్ళ కొడుకు ఇద్దరు, ఇక్కడ చూడండి పైన వాళ్ళ కొడుకు అతను ఇద్దరు. ఇదంతా సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. మేము ఊరికనే వదలం దీన్ని, హైకోర్టుకు కూడా వెళ్తాం. ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారో పోలీసు వాళ్ళ మీద కూడా మేము ఇమీడియట్గా ప్రైవేట్ కేసు వేసైనా కూడా ఈ 2 రోజులు కౌంటింగ్ అయిపోయిన తర్వాత అయినా కూడా దీన్ని చట్టపరంగా మేము నిర్ణయాలు తీసుకుంటాం. అంటే ఇష్టారాజ్యంగా గంజాయి దాపిచ్చేసి వచ్చి మనుషులు కొడతా ఉంటే ఎవడు ఊరుకోడు ఇక్కడ. గంజాయి తాపే వాళ్ళని 10 మందిని పెట్టుకొని గంజాయి తెరిపించి వ్యవస్థనే నాశనం చేసి వాళ్ళ కొడుకు ఒక పక్క ఇదే వ్యవస్థ పెట్టుకొని కొట్టడం, మన వాళ్ళ మీద కేసులు పెట్టడం. నిన్న పోయి కౌంటింగ్ ఉంటే వాళ్ళు పోయి కంప్లైంట్ ఇస్తారు, రేపు గొడవ జరుగుద్దని ముందుగానే ప్లాన్డ్గా. చూడండి ఇక్కడ అంతా కూడా ఆయన వీడియో క్లిప్పింగ్స్ కూడా చూపించాం. ఇక్కడ పోలీసు వాళ్ళ దగ్గరుండి అసలు పోలీసు వాళ్ళు ఎట్లా లోపలికి రాణిస్తారు అతన్ని? అంతమంది జనంతో వచ్చినప్పుడు పోలీసు వాళ్ళు ఏ విధంగా లోపలికి రాణిస్తారు అతన్ని? అంటే లా అండ్ ఆర్డర్ తెలియదా వాళ్ళకి, సీఏలకి? ఖచ్చితంగా మేమేం ఊరికే వదిలిపెట్టేది కాదు, ఇది ప్రైవేట్ కేసు తీసుకుంటామని చెప్పి కూడా మేము మరోసారి దీని సంగతి రిమ్స్లో జరిగిన ఇష్యూ మీద కూడా మేము తీసుకెళ్తున్నాం. ఏఎస్పీ ఉంటే ఏఎస్పీ మీద కూడా ఏలు చూపించేసి ఏఎస్పీని కూడా దబాయించి బెదిరించిన సంఘటనలు ఇవన్నీ వర్క్ ఫొటోస్, ఇవి వీడియో క్లిప్పింగ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అతని మీద ఏం కేసు పెట్టారని అడుగుతున్నా నేను. 137 మంది మీద పెట్టిన వాళ్ళల్లో సగం మంది దాంట్లో వైఎస్ఆర్ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు. టీడీపీ వాళ్ళు సగం మంది, ఏదైతే 62 మంది మన వాళ్ళని పెట్టింది, 62 మందిలో సగం మంది ఆ ప్లేస్లోనే లేరు, బయట ఉన్నారు, వాళ్ళవి పెట్టారు. ఇప్పుడు నువ్వు ఇతని మీద ఎందుకు పెట్టలేదని అడుగుతున్నా నేను. డిఎస్పీని అడుగుతున్నాను, లేకపోతే సీఏని అడుగుతున్నా. ఇక్కడ ఏం తీస్తున్నావు? రౌడీజం చేస్తాడా అంటే ఏఎస్పీని కూడా బెదిరిస్తున్నాడు. చూస్తా అంతు చూస్తాడంట. ఎంతమందిని అంతు చూస్తాడు ఆయన?
ఇవన్నీ ఆయనకు ఆ రోజు ఉండే ఫోటో క్లిప్పింగ్స్, ఆల్రెడీ వీడియోస్ కూడా ఉన్నాయి. ఇవి కూడా ఎలక్షన్ కమిషన్కి పంపాం.
లాస్ట్ ఫోటో చూడండి, ఎంతమందితో వచ్చింది.
అదేవిధంగా ఇది మేము బయటగా మన కార్లు ఉంటే కార్లు అద్దాలని, కార్లు పగల కొట్టాలని చెప్పేసి కార్ల మీదకి ఎక్కి చేసింది ఇది. వీళ్ళ మీద ఎవరి మీద కేసు పెట్టారు, ఎవరి మీద ఇప్పుడు ఇంతమంది మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు, రౌడీ షీట్ ఓపెన్ చేసిన వాళ్ళ మీద ఎంతమంది ఉన్నారు అనేది నేను అడుగుతున్నాను. ఆ డిఎస్పీని అడుగుతున్నాను, ఎస్పీ గారిని అడుగుతున్నాను, ఆ సిఐలు ఇద్దరిని అడుగుతున్నాను, ముగ్గురు సిఐల్ని అడుగుతున్నాం. ప్రైవేట్ కేసు అందరినీ లాగుతాం, దీనికి మాకేమి ఇబ్బంది ఏమి లేదు. 2 డేస్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ కోర్టుకు వెళ్తున్నాం, కోర్టులో కూడా చూస్తాం.